గాక. మనం చదువుకున్న సువార్త పాఠములో నుండి నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది వచనములు, ఒక్కొక్క వచనము ఒక్కొక్క నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది వచనములు. అమ్మ బహుజన సమూహము కూడి ప్రజవండి వారితో ఆయన ఉపమానము ఉపమాన రీతిగా ఇట్లని అవి మొలచి నూరంతలు మొలచి నూరంతలుగా ఫలించెను. ఈ మాటలు పలుకుచు వినుటకు చెవులు గలవాడు వినుగాక అని వాడు వినుగాక అని బిగ్గ బిగ్గరగా కేక వేసి. మనం ఒక పరిమితి పెట్టుకుంటాం, ఒక లిమిట్స్ పరిమితి పెట్టుకుంటాం, ఒక లిమిట్స్ హద్దు హద్దులు పెట్టుకుంటాం. హద్దులు పెట్టుకొని ఆ హద్దుల్లోనే విసురుతాం. బయటకు విసురుతామా? విసురం. దూరం వినబడుతున్నది ఒక హద్దు. త్రోవ పక్కన పడిన విత్తనం ఏమైంది? విత్తనం పరిస్థితి అమ్మా చదవండి ఐదో వచనము. అతడు విత్తుచుండగా కొన్నయ్యా పక్షులు తీసుకెళ్ళటం ఏంటయ్యా, మాకు ఇంకాస్త వివరముగా చెప్పయ్యా అంటే పన్నెండవ వచనంలో చెప్తున్నాడు. త్రోవ పక్కన ఉన్నవారు ఎవరంటే అమ్మా వారు ఎత్తుకొని పోవును. ఎవరంట వీళ్ళున్నవారు వాక్యమును వింటారు కానీ నమ్మరంట వాక్యాన్ని. ఉన్నారు ఎవరైనా? వాక్యమును వింటారు కానీ వాక్యమును నమ్మరంట. వాక్యం అంటే నమ్మిక లేదు, మరి ఎందుకు వింటున్నారు?